ఈరోజు మనతో పాటు మల్లె శ్రీనివాస్ గారు ఉన్నారు. పలాస అంటే ముందుగా గుర్తొచ్చేది జీడిపప్పు అండి. మరి ఆ జీడిపప్పు ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, అసలు ఆ జీడిపప్పు పంపిణీ ఎట్లా జరిగింది, ఇప్పుడు ఎట్లా జరుగుతోంది, మార్కెట్ రేటు ఎట్లా ఉంది మనతో చెప్పడానికి రెడీగా ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
అసలు ఈ జీడిపప్పు వ్యాపారం అనేది ఏ సంవత్సరంలో స్టార్ట్ అయింది?
ఇది 1948-49లో మా క్రీస్తు మల్లా జనార్దన్ గారు, మా తాతగారు అప్పుడు ఈస్ట్ వెస్ట్ గోదావరిలో మోరీ నుంచి పడవల మీద పలాసకి బారువా పోర్టు ద్వారా తెచ్చి తెప్పల మీద ఇక్కడ ఇండస్ట్రీని పెనం కాల్పుతో స్టార్ట్ చేశారండి. ఆ రకంగా జరిగేటప్పుడు ఒక 7-8 సంవత్సరాలు ఈ పెనం కాల్పుని డెవలప్ చేస్తూ ఆ రోజుల్లో మద్రాసు నుంచి ఒక డ్రమ్ రోస్టింగ్ సిస్టమ్ అనేది తెచ్చి ఒక 9 మంది యూనిట్స్తో 1954లో the Palasa Cashew manufacture association అని ఆ రోజు క్రీస్తుశేషులు మల్లా సవరయ్య గారి అధ్యక్షన అక్కడ 9 ఫ్యాక్టరీతో స్టార్ట్ అయిన ఇండస్ట్రీ ఈరోజు జిల్లా మొత్తం మీద 350 నుంచి 300 ఫ్యాక్టరీస్తో రోజుకి 500 టన్నుల ప్రాసెసింగ్ క్యాపబిలిటీ ఉన్న ఆంధ్రప్రదేశ్లో పలాస అనేది ఇటు భారతదేశంలో ఒక నెంబర్ 1 సెంటర్గా ఉందని తెలియజేస్తుంది.
okay.
అది
ఇప్పుడు ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి సార్ మీకు?
ఇక్కడ పలాసలో అయితే సుమారు 230 యూనిట్స్ ఉన్నాయండి. అలాగే పరిసర గ్రామాల్లో ఒక 100 వరకు ఉంటే ఈ జిల్లా మొత్తం మీద 350 యూనిట్స్ ప్రాసెసింగ్ అవుతున్నాయి. ఈ పలాసలో రీసెంట్గా మా ఇండస్ట్రీసే కాకుండా పక్కనున్న ఇండస్ట్రియల్ ఎస్టేట్ అని 2002లో ఫౌండేషన్ స్టోన్ వేసి అక్కడ కూడా 40 యూనిట్స్ వ్యాపారం చేస్తున్నారమ్మ. అలాగే ఇటు మందస మండలం కానీ, ఈ పలాస మండలం కానీ, వజ్రపుకొత్తూరు మండలం కూడా ఈ నియోజకవర్గంలో సుమారు 250 నుంచి 300 యూనిట్స్ కూడా తయారవుతున్నాయి. అలా జిల్లా శ్రీకాకుళం జిల్లా మొత్తం మీద చూస్తే 350 యూనిట్స్తో ఈరోజు భారతదేశంలో ఒక నెంబర్ 1 సెంటర్గా ఉందమ్మా.
అంటే మీకు ఏ ఏ రాష్ట్రాలకు పంపుతుంటారు? విదేశాలకు కూడా పంపుతున్నారా ఇప్పటి వరకు?
ఇక్కడ ఏంటంటే ఈ పలాస కానీ ఆంధ్రప్రదేశ్లో తయారైన పప్పు అంతా నార్త్ ఇండియాకి ఎక్కువ వెళ్తుందమ్మా.
ఓకే.
ఇక్కడ పంజాబ్ కానీ, అలాగే మహారాష్ట్ర కానీ, గుజరాత్ కానీ, యూపీ కానీ, అటు అమృత్సర్ కానీ, మొత్తం మీద సుమారు 16-18 స్టేట్స్ వరకు కూడా ఇటు నార్త్ ఇండియా అయితే మొత్తం కూడా పలాస నుంచి వెళ్తుంది. సౌత్ ఇండియాలోకి వచ్చేటప్పటికి మాతో కాంపిటేటివ్గా అటు కేరళలో కానీ అటు కర్ణాటకలో కానీ ఇండస్ట్రీస్ ఉండడం వల్ల మాకు సౌత్ సేల్ తక్కువమ్మ. అదే నార్త్ ఇండియాకి అయితే పలాసలో అయిన రోజుకి అయిన 125-150 టన్నుల పప్పు త్రూఅవుట్ ఇండియాలో నార్త్ ఇండియాకి వెళ్తుందమ్మా.
అంటే హోల్సేల్గా పంపిస్తూ ఉంటారు.
హోల్సేల్గా సుమారు రోజుకి 7-8 లారీల జీడిపప్పు ఇక్కడ నుంచి త్రూ ట్రాన్స్పోర్ట్స్ ద్వారా పంపిస్తున్నామమ్మా.
ట్రాన్స్పోర్ట్ అనేది వాల్యూ ఇప్పుడు ఎక్కువగా ఉందా? అప్పుడు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉంది సార్?
అంటే రాను రాను మా లాజిస్టిక్స్ బాగా పెరిగిన వల్ల మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ ట్రైన్ల ద్వారా వెళ్ళేది. ఇప్పుడు లాజిస్టిక్స్ ఫ్రీ అయిన వల్ల, రోడ్స్ బాగున్న వల్ల డైలీ కూడా మనకు రోడ్స్ ద్వారా 7-8 లారీల వరకు రోజు మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది.
ఏ ఇయర్లో స్టార్ట్ చేశారు సార్ అసలు ఇది?
ఈ టైప్ ఆఫ్ పూర్వం నుంచి ట్రైన్స్ కానీ బస్సులు కానీ లారీస్ పూర్వం నుంచి ఉండేదమ్మా. ఇప్పుడు లాజిస్టిక్స్ ఫ్రీ అయిన తర్వాత ఫ్రీగా ఈరోజు ఒక ఢిల్లీ పర్సన్ మనకు ఆర్డర్ ఇస్తే 4 డేస్లో మేము ఢిల్లీ డెలివరీ ఇచ్చే క్యాపబిలిటీకి వచ్చామమ్మా. అదే
అంటే మీ దగ్గర ఎంతమంది వర్కర్స్ సుమారుగా?
ఇది సుమారు పలాస కాశీబుగ్గ టౌన్లో అయితే లేడీస్ అంతా కార్మికులమ్మ. ఈ వ్యవస్థలో కాపాడిన వాళ్ళు అంత కార్మికులు లేడీస్ అని, జెంట్స్ అనేది మినిమం ఒక 10% ఉంటారు, మ్యాక్సిమంగా 90% కూడా లేడీస్ వర్కర్స్తోనే చేస్తున్నాం. సుమారు ప్రత్యక్షంగా పరోక్షంగా చూస్తే 30 నుంచి 40 వేల మంది ఈ పలాస కాశీబుగ్గ కానీ పరిసర గ్రామాల్లో ఈ జీడి పరిశ్రమ మీద ఆధారపడిన కార్మికులు అయితే ఎక్కువ మంది ఉన్నారు.
అంటే లేడీస్ని ఎక్కువ పెట్టడానికి కారణం ఏంటి?
ఇది ఇక లేడీస్ అంటే ఇదంతా స్కిల్తో చేయవలసిన పని అమ్మ. ప్రతి ఒక్క jeedi గింజ నుంచి పప్పు తీయడం కానీ పప్పు నుంచి పొట్టుని తీయడం విధానాలు అంతా కూడా లేడీస్ వాళ్ళు టెక్నికల్గా కాకుండా హ్యాండ్ మీద చేయడే వృత్తి మగవాళ్ళకుండా ఆడవాళ్ళు బాగానే చేస్తారు కాబట్టి గ్రేడింగ్ విధానంలో మహిళా కార్మికులు పెట్టి మీ కార్యక్రమం చేస్తుంటాము.
అంటే గ్రేడింగ్ అంటే ఎన్ని రకాలు ఉంటాయి సార్ జీడిపప్పులో అసలు?
జీడిపప్పులో సుమారు 16-18 రకాలు ఉంటాయమ్మా. గుడ్లలో ఒక 4-5 రకాలు, అలాగే గుండలో 4-5 రకాలు ఉంటాయి. ఇది ఇండియన్ వరకే వచ్చేటప్పటికి గ్రేడింగ్స్ అన్నీ ఉన్నాయి. అదే ఎక్స్పోర్ట్కి వెళ్ళినప్పటికీ ఒక 30-40 గ్రేడ్స్తో సహా ఎక్స్పోర్ట్స్ ఉంటుంది.
ఓకే.
మా పలాస కానీ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ కూడా ఎక్స్పోర్ట్ విధానం లేదు కాబట్టి మేము ఇండియన్ గ్రేడ్స్ ద్వారా మేము అమ్ముతుంటాము.
అంటే లోకల్లో 1 kg, half KG అట్లా షాపులు అన్నీ ఉంటాయి.
అన్నీ కూడా అంటే లోకల్ ఇండస్ట్రీస్గా వాళ్ళు చాలామంది రిటైల్ కన్జ్యూమ్షన్ ఉంటుంది, కొంతమంది హోల్సేల్ అమ్ముతాము, కొంతమంది ఏంటంటే మా దగ్గర ఇక్కడ పర్చేజ్ చేసి వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసే విధానంలో త్రూఅవుట్ ఇండియాలో సేల్ చేసే మనుషులు కూడా ఉంటారు.
అంటే ఇప్పుడు డైలీ ఇస్తారా మీరు వాళ్ళకి వేతనం అనేది ఎట్లా ఇస్తుంటారు?
డైలీ అంటే పీస్ రేట్ అమ్మా. పీస్ రేట్ ప్రకారం వాళ్ళు ఎంత పని చేస్తే అంత ఇచ్చే విధానం అయితే ఉందమ్మా. ఒక మనిషి 30 కేజీలు గ్రేడింగ్ చేస్తే 30 కేజీలు అమౌంట్ ఇస్తాం, 40 కేజీలు గ్రేడింగ్ చేస్తే 40 కేజీలు ఇస్తాం. ఇది పప్పు వలిసే దగ్గర. అలాగే పిక్కల నుంచి పప్పు తీసే విధానం కూడా వాళ్ళు హ్యాండ్ కటింగ్ చేయడం కానీ మిషన్ కటింగ్ విధానాలకి సో ప్రతి ఒక్కటి కూడా పీస్ రేట్ మీద బేస్మెంట్ అవుతుంది. ఆ పీస్ రేట్కి మాకు ఇక్కడ క్యాజువల్ లేబర్ యూనియన్ ఒకటి ఉందండి. వాళ్ళు ప్రతి 2 సంవత్సరాలు కూడా గవర్నమెంట్కి అతీతంగా మీరు 2 సంఘాలు కూడా రేట్స్ సెటిల్మెంట్ చేసుకుని గత 40-50 సంవత్సరాలు పెట్టి కూడా ఆ యూనియన్ మా యూనియన్ కలిసి వేజెస్ ప్రతి 2 సంవత్సరాలు సెటిల్మెంట్ చేసుకునే విధానం జరుగుతుంది. మాకు కానీ కార్మికులు కానీ ఎటువంటి విభేదాలు చిన్న చిన్న వచ్చినప్పుడు కూడా వ్యవస్థ నిలబడే విధానంలో ఇటు రాజకీయాలకు అతీతంగా 2 యూనియన్లు కూడా ఇండస్ట్రీ నడుపుకొస్తుందని తెలియజేస్తున్నాను.
అంటే రైతులే డైరెక్ట్ వస్తారా? మధ్యలో దళారులు కూడా ఉంటారా? ఎట్లా ఉంటుంది?
అంటే కొన్నిసార్లు ఏంటంటే మేము ఇక్కడ ఒక భారతదేశంలో కదండి, ఇతర దేశంలో కూడా జీడిపిక్కలు కొంటుంటాం, ఆంధ్రాలో కొంటాం, అలాగే జిల్లాలో కొంటామండి. ఇవన్నీ కూడా రోజుకి అయ్యే ప్రొడక్షను ఇటు జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ పంట అనేది మాకు 20 to 30% వరకు వస్తుంది.
మేమైతే 70% ఇతర కంట్రీస్ నుంచి తెచ్చి ఆ ఇంపోర్ట్ చేసుకునే త్రూ టూటుకూరు పోర్ట్ కానీ, కేరళ పోర్ట్ నుంచి కానీ, విశాఖపట్నం పోర్ట్ ద్వారా మేము ఇంపోర్ట్ చేసుకుని 70% అనేది రీచ్ అవుతున్నామంటే త్రూ అవుట్ సౌత్ ఆఫ్రికా నుంచి మ్యాక్సిమం కంట్రీస్ నుంచి త్రూ అవుట్ ఇయర్లో ప్రతి ఒక్క మా మంత్లో కూడా ఒక్కొక్క కంట్రీ నుంచి నట్స్ వస్తుంటాయి కాబట్టి ఆ నట్స్ని మేము అడ్వాన్స్గా బుక్ చేసుకుని ప్రతి నెల కూడా ఇంపోర్ట్ చేసుకుని చేసే విధానాలు అయితే ఉన్నాయమ్మా.
ఓకే. అంటే సార్ సుమారు రోజుకి ఎన్ని టన్నులు తీసుకోవచ్చు అంటారు?
ఇక్కడ మాకైతే పలాస కానీ, ఇటు ఈ మండలం కానీ, ఈ నియోజకవర్గం అనుకోండి, జిల్లా మొత్తం మీద సుమారు ఒక 500 టన్నులు రా మెటీరియల్ అయితే మాకు అవసరం ఉంటుందమ్మా. దాని తగ్గట్టు 125 టన్నులు దానిలో ప్రొడక్షన్ ఫినిష్డ్ ప్రోడక్ట్ వస్తుంది కాబట్టి ఈ 125 టన్నులు కూడా మేము అమ్మే క్యాపబిలిటీ ఉంటాం.
ఓకే.
కొన్ని అనివార్య కారణాలు, కరోనా టైం అనండి, మ్యారేజ్ లేకపోవడం అని కానీ కొన్ని విధానాలు వచ్చేటప్పుడు అయితే మాకు కొంత సేల్ అయితే తగ్గుతుంది. అలాంటి టైంలో ఇండస్ట్రీ అనేది కొంచెం తగ్గుదల ఉంటుందండి. ప్రజెంట్ ఏంటంటే భారతదేశంలో కానీ ఇతర దేశాల్లో కానీ జీడిపప్పు అనేది కన్జ్యూమ్షన్ బాగానే ఉందమ్మా. ప్రతిరోజు కూడా ప్రతి ఇంట్లో కూడా జీడిపప్పు అనేది తినే విధానానికి నిత్యావసర వస్తువులు అవుతుంది.
నిత్యావసర వస్తువులా మారిపోయింది.
దీన్ని కొలెస్ట్రాల్ అంటారు కానీ జీడిపప్పు అనేది కొలెస్ట్రాల్ కాదమ్మా. దాని సైన్స్ ప్రకారం కూడా దీన్ని కొలెస్ట్రాల్ లేదని చాలామంది సైన్స్ టెక్నాలజీ ప్రకారం చెప్పడం జరిగింది. తదుపరి జీడిపప్పుని రెగ్యులర్ వాడకంలో కూడా ప్రతి ఒక్క ఇంటి మంత్లీ చీటీలో జీడిపప్పు అనేది పావు కేజీ నుంచి అర కేజీ రాసే విధానం జరుగుతుంది కాబట్టి ఈ ప్రొడక్షన్ ఆ రకంగా జరుగుతుందమ్మా. ఇది ఒక ఆంధ్ర రాష్ట్రంలో కాదు, సుమారు 17-18 స్టేట్లలో కూడా మెకనైజ్డ్ టెక్నాలజీ వచ్చిన తర్వాత జీడి పరిశ్రమలు అన్ని రాష్ట్రాల్లో కూడా ఇంపోర్టెడ్ పిక్కలు తెచ్చుకొని అక్కడక్కడ ప్రొడక్షన్ కూడా ఇప్పుడు జరుగుతుంది. గత 20-25 సంవత్సరాల ముందైతే ఒక ఆంధ్ర రాష్ట్రం కానీ అటు కేరళ కానీ కర్ణాటక ఉండేది. ఇప్పుడు 17-18 స్టేట్లలో కూడా ఈ ప్రొడక్షన్ జరుగుతుంది.
అంటే గ్రేడ్ అంటే ఏ బిసి అట్లా డివైడ్ చేస్తారు కదా సార్, ఏం చేయరా?
దీనిలో ఏమి ఏబిసి ఏమి ఏమున్నాయమ్మా గ్రేడ్స్ కూడా. ఇదంతా ఎక్స్పోర్ట్ క్వాలిటీస్ అమ్మా. దీనిలో 180, 210, 240, 320 అని గ్రేడ్స్ ఉంటాయి. అలాగే బద్దలో ఇప్పుడు వచ్చేటప్పుడు గుండెలో ఒక 4 రకాలు ఉంటాయి. అది జేహెచ్ అని, కే అని, అలాగే పీసెస్ అని, అలాగే 8 పీసెస్ అని, బేబీ పీసెస్ అని బ్రాండ్స్ ఉన్నాయి.
ఓకే.
మనకు ఎక్స్పోర్ట్స్లోకి వచ్చేటప్పటికి ఈ 180, 210, 240, 320 అనేది అది ఇంటర్నేషనల్ కోడ్స్ అమ్మా. ఒక్క పౌన్కి 454 గ్రాములకి 180 గుడ్లు వస్తే అది 180 అని, అదే గుడ్లు 454 గ్రాములకి 210 వస్తే అది 210 అని, అదే 454 గ్రాములకి 240 వస్తే 240 అని, అదే 454 గ్రాములకి 320 వస్తే 320 అని, అదే 454 గ్రాములకి 450 కౌంట్ వస్తే అది 450 అని వస్తుందమ్మా.
ఓకే. ఓకే.
ఆ రకంగా ఆ సైజెస్ పెట్టి అది ఎక్స్పోర్ట్లోకి వచ్చేటప్పటికి ఆ నామ్స్ ప్రకారం కొనుక్కుంటారు. మనకుండే సేల్లో, ఇండియన్ సేల్లో ఉండేటప్పుడు కూడా కొంతమంది ఎక్స్పోర్టర్స్ కొన్నిసార్లు మా దగ్గరకు వచ్చి ఎక్స్పోర్ట్కి విధానాలు కొనేటప్పుడు 320 ఎక్కువ వెళ్తుందమ్మా. అది యూరోప్ కంట్రీస్ కానీ ఆఫ్రికన్ కంట్రీస్ కానీ ఎక్కువగా 320 అనేది, అంటే ఆ 320 అనేది ఒక పర్ బ్యాగ్లో ఒక 8 కేజీల నుంచి 9 కేజీల వరకు కూడా ఈ 320 అనేది ఎక్కువగా సప్లై అవుతుంది కాబట్టి ఎక్స్పోర్టర్స్ అంతా ఆ 320ని ఎక్కువగా కొంటారు. కన్జ్యూమ్షన్లో కూడా మీడియం సైజు ఉండే గుడ్నే ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు.
అంటే క్వాలిటీ తగ్గే కొద్దీ పోషకాలు ఏమైనా తగ్గుతాయంటారా?
ఇందులో ఏమి లేదమ్మా, జీడిపప్పులో సమ్ చిన్న నూక నుంచి పెద్ద గుడ్డు వరకు ఉండేది అన్న అంతా కూడా ఒకటే టేస్ట్, ఒకటే క్యాలరీస్, ఏమి డిఫరెన్స్ ఉండదు.
లేదా? క్వాలిటీ ఉంటుంది.
జస్ట్ ఇదంటే సైజెస్ అమ్మ. ఈ సైజెస్ ప్రకారమే మనకు కొన్ని ఫ్రూట్స్లో కానీ మ్యాంగోస్లో కూడా ఎలాగైతే ఉంటుందో జీడిపప్పులో కూడా అన్ని వెరైటీస్ కూడా ఒకటే టేస్ట్, ఒకటే క్యాలరీస్ అమ్మ. ఒక ఓన్లీ సైజు పెట్టి కొంతమంది పెద్ద గుడ్డు తిన్నాను ఒక టేస్ట్ అనుకోవడం కానీ ఏమి డిఫరెన్స్ ఉండదు, అంతా ఒకటేనమ్మా.
అవును, ఏం లేదు, అంతా ఒకటే.